ఇప్పుడు దినమంతా లేకుండా మీరు ఎట్లా సిగ్నేచర్ పెడతారు? అమ్మా, నిన్న మొన్న పూర్తి స్థాయిలో ఈమె ధర్నాలో పాల్గొనేది. నా దగ్గర వీడియోలు సాక్ష్యాధారాలతో సహా ఉన్నాయి, నీకు చూపిమంటావా? ఏంటి పిల్లలకి ఏమైనా అయితే ఎవరండి జవాబుదారి? నేను నేను అనేది ఇక్కడ మీరు న్యాయం చేయాలంటున్నా.
లీడర్ ఎట్లుంటారు సార్?
నువ్వు ఆర్గ్యూ చేద్దామా?
లీడర్ ఎట్లుంటారని చెప్తున్నాను.
నేను నువ్వు చెప్పాలని నేను వినాలమ్మా, నాకు తెలియదా? నేను చెప్పేది వింటావా? అన్నీ ఈమె గురించి టోటల్ అలిగేషన్స్ ఉన్నాయండి. ఈమె సెంటర్కి సరిగా రాదు.
లేదు సార్, ఇక్కడి నుంచి సార్ లేదు సార్.
అమ్మా నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడు తల్లి, మాకు తెలుసు, దయ ఉంచి. Good morning.
చెప్పండి, నమస్తే సార్ అనండి అందరూ.
మీరు ఎవరమ్మా ఇక్కడ? అంగన్వాడీ వర్కర్. మీరు రెండు సెంటర్లు ఇవి. ఈ సెంటర్కి వచ్చారమ్మా మీరు? ఈ సెంటర్కి వచ్చారా? మార్నింగ్ ఈరోజు వచ్చారా? ఎంతమంది ఇక్కడ?
మేము కొత్తగా చూసుకుంటున్నాం సార్, సెంటర్లు ఎక్కడ ఉన్నాయి.
ఎన్ని సెంటర్లు ఇక్కడ? ఇద్దరు వర్కర్లా?
అవును అవును సార్.
ఎవరు మీరు? రెండో రెండు వన్ వాళ్ళమ్మా. ఇది ఏ సెంటర్ వాళ్ళది రైస్? ఇది ఏ సెంటర్ది?
రెండు సెంటర్లు కలిపి చేస్తాం.
రెండు కలిపి. కొంచెం తాలింపు పెట్టాలా? ఎవరు ఆమె? ఆయమ్మా
తాలింపు పెట్టినావా?
పప్పు తాలింపు సరిగా లేదు. ఎట్లా పెడతావు? ఇట్లా ఎట్లా పెడతావు తాలింపు?
తిరువాత గింజలు, ఎర్రగడ్డ, తెల్లవాయలు అవన్నీ.
వేస్తావు నూనె, నూనెలో వేయించుతావు, ఏంచి అవన్నీ తీసుకుని పప్పులో పోస్తావు. అట్ట కాదు, తిరగమాత గింజలు ఎర్రగడ్డలు ఎగుతాయి కదా, వేగినాక ఈ పప్పు తీసుకుని దాంట్లో వేయాలి. అర్థమవుతుందా? వేసినాక కొంచెం ఉడకనియాల, ఒక ఐదు నిమిషాలు ఉడకనిస్తే పచ్చి పోతుంది. మీరు ఏం తల్లి మీకు వంట చెప్పెట్టాలా మా మేము? నువ్వు ఒకసారి రేపు చేయి అట్ట చూడు. నువ్వు ఇప్పుడు కొంచెం పచ్చివాసన వస్తుంది. మీరు ఎట్ట చేస్తారంటే తిరగమాత ఆ ఎర్రగడ్డలు ఆ పోపు గింజలు తిరగమాత గింజలు వేయించి అవి తీసుకుపోయి ఆ నూనె నూనె అట్ట తీసుకుపోయి ఇటు పోస్తారు దాంట్లో. అట్ట కాదు, ఆ పెన్నం కొద్దిగా కదా, మనం రెండు వందల మంది నూరు మంది ఉంటే ఆ పని చేయలేము. మనకి రేపు నీకు పదహైదు తర్వాత నుంచి గర్భవతులకు బాలింతలకు అన్నం పెట్టేది కూడా లేదు మనం, మనకు అది కూడా పని లేదు, ఓన్లీ మన సెంటర్ పిల్లలకే. కాబట్టి కొద్దిగా ఉంటుంది మీకు. కాబట్టి దాంట్లో వేసి బాగా ఉడకని ఉడకనిస్తే పచ్చిపోతుంది. ఏం అనుకోకు నువ్వు, బాగా చేయి. బాగా చేస్తే పిల్లలు నీకు బాగా బలి సంతోషంగా తినాలి కదా. తాలింపు పెట్టేది కొంచెం బాగా గట్టిగా ఆ టైప్ చేయి. నువ్వు ఒకసారి ఆ టైప్ చేసి చూడు. ఎవరిది? గుడ్లు గుడ్లు రెండు ఇచ్చేసారు అప్పుడే అప్పుడే.
ఇచ్చేసినాం కాదు సార్, ఫస్ట్ ఒకసారి ఒక విడత వచ్చానే కొంతమందికి ఇచ్చాము గర్భవతులకి.
నేను అనేది రెండు సార్లు ఇచ్చేసావా?
ఇచ్చేసినాం.
ఎట్లా ఇస్తావు రెండు సార్లు? నువ్వు ఇవ్వకూడదు. ఎగ్స్ రెండు సార్లు ఎట్లా ఇస్తారు మేడం ఒకటేసారి? నేను జూలై నెల రెండు సార్లు ఈరోజు పదకొండవ తేదీకే రెండు సార్లు ఎగ్స్ ఇచ్చేశారు మీరు. మనం పదహారు పదిహేడులో రెండో రెండో ఇవ్వాలా, మీరు రెండు ఎగ్స్ ఒకటేసారి ఇచ్చారు. ఎట్లా ఇస్తారు రెండు ఎగ్స్? మీరు ఇవ్వడము వాళ్ళ ఇంట్లో అందరూ ఒకటేసారి ముగి ఇచ్చేస్తారు రెండు మూడు రోజులు. ఆ తల్లికి ఆ ఆ బిడ్డకు మనం ఏం పెడతా ఉన్నట్టు?
ఎండాకాలం చెడిపోతే
జూలై మంత్ గురించి నేను మాట్లాడుతున్నా తల్లి. మీకు స్టాక్ ఎట్లా వస్తుంది? స్టాక్ ఎట్లా ఇస్తారండి?
సార్ మూడు phase
First phase, second phase, third phase sir.
మరి ఒకటే ఫేస్లో అన్ని రెండు ఇచ్చేస్తే ఇప్పుడు పిల్లలకి ఎగ్గు ఎట్లా ఏడ తగ్గిస్తారు?
పిల్ల పిల్లలకి ఉన్ని చేసి పెడతాం సార్.
Pre school ఉన్నించుకుంటాం సార్. ప్రీ ఇళ్ళకి టీహెచ్ఆర్ ఇచ్చేవాళ్ళు
నేను అనేది ఒకటి మా టీహెచ్ఆర్ మనము రెండు కితాలుగా మనకు మనకు వెండర్స్ టెండర్స్ వాళ్ళ దగ్గర నుంచి వచ్చేది టూ త్రీ టైమ్స్.
అవును సార్.
మనము వీళ్ళకి ఇచ్చేది పదమూడు ఎగ్స్ ఒకసారి, పన్నెండు ఎగ్స్ ఒకసారి. అంటే తీసుకుపోని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? అట్లా ఏమైనా సర్దుతూ ఉంటారా వాళ్ళకి వచ్చిన వచ్చినట్టు?
ముందు వచ్చిన వాళ్ళకు ముందు వచ్చిన వాళ్ళకు
లేదు సార్, లాస్ట్ వరకు వాళ్ళకి ఇచ్చేస్తాం. ముందు నెల చూడండి సార్, లాస్ట్ వరకు
ముందు నెల నేను మాట్లాడడం లేదమ్మా. ఈ నెల మనము మనము ఎగ్స్ ఇచ్చారు, మీరు పాలు ఇవ్వలేదు, బాలామృతం ఇవ్వలేదు.
ఇవ్వలేదు సార్, ఇవ్వలేదు.
ఎగ్స్ ఇరవై ఐదు ఎగ్స్ ఒకటేసారి ఇచ్చేస్తే అందరికీ సరిపోతాయా మీ దగ్గర ఉన్న స్టాకు? మీరు తీసుకురండి అమ్మా.
లాస్ట్ లాస్ట్కి వచ్చేసరికి సార్
ఏ ఇచ్చారు అమ్మా? ఏంది అర్ధగంట నిన్ను తారాడతాను అటా ఇటా. అదే అమ్మా, నీ టీహెచ్ఆర్ ఇవ్వు, మీ అటెండెన్స్ రిజిస్టర్ ఇవ్వండి, మీ స్టూడెంట్ అటెండెన్స్ రిజిస్టర్ ఇవ్వండి.
ఇస్తాను ఇస్తాను సార్.
అయిపోయి మీది మీది చూశాను నేను టీహెచ్ఆర్, మీ టీహెచ్ఆర్ చూద్దామని ఉన్నా.
అదే ఒకటి ఒకటి
మీకు ఎంతమంది ఉన్నారమ్మా టీహెచ్ఆర్? సెకండ్ సెంటర్ టీహెచ్ఆర్ ఇంతేనా? ఏడు ఆరు పదమూడా?
అంతే సార్. అవును సార్.
టీచర్ ఇంకా రాయలేదు సార్, ఇంకా రాయలేదు.
వచ్చిన వాళ్ళకి రాసినాం సార్.
ఇది మా
అదే జూలై జరిగింది సార్.
జూలై అదే.
ఇచ్చిన వాళ్ళకి రాసి పెట్టినాం సార్. వచ్చిన వాళ్ళు లేదు సార్, మాకు జనాభా తక్కువ సార్.
మీకు ఇరవై ఐదు ఎగ్స్ ఒకసారి ఇచ్చేస్తే పిల్లలకు తక్కువ రావా?
రావు సార్.
రావు సార్.
ముందు ప్రీ స్కూల్ పెట్టుకొని మేము ఇచ్చేస్తాం సార్.
సార్
అంత స్టాక్ ఎట్లొస్తుంది మీకు ముందు అంటున్నా.
దీంట్లో
ఇప్పుడు నేను అనేది వినమ్మా వినమ్మా, ఏడు మంది ఆ పదమూడు మంది పదమూడు మందికి కానీ మీరు ఒకరికి ఇద్దరికి ముగ్గురికి ఇవ్వలే అంటే పది మందికి ఇచ్చారు.
అర్థమవుతుంది. అవును సార్.
అంటే రెండు వందల యాభై ఎగ్స్ ఇచ్చేసారు. రెండు వందల యాభై ఎగ్స్ మీకు అంత స్టాక్ ఎట్లొచ్చింది మీకు?
మీకు ఎన్ని వస్తాయి మేడం?
మనకు మూడు కితాలు రావాలి కదా.
ఫస్ట్
పాలు ఇవ్వలేదమ్మా రెండో ఫేస్లో జూన్ నెల.
లేవు సార్, రాలేదు.
రాకుండా పోయేది ఏమి ఉండదు మేడం. ఏది రాకుండా పోయేది ఏంది?
ఇవన్నీ ఇచ్చినాం, సంతకాలు చేసినారు సార్. ఈ నెలకు రాలేదు.
ఇది పోయిన నెల గురించి నేను మాట్లాడేది.
సంతకాలు చేయించుకున్నా సార్ నేను.
సంతకాలు చేయించుకుని పాలు ఇవ్వకుంటే ఎట్లా?
ఇచ్చినాం సార్, పాలు ఇచ్చింటేనే సంతకాలు చేసుకునేది.
ఇది రాయలేదు కదా.
ఇది ఒకటి రాలేదు. ఇది ఒకటి, ఇది వచ్చేసి సంతకాలు తీసుకున్నప్పుడే వాళ్ళు సంతకాలు తీసుకు పాలు ఇచ్చినప్పుడే సంతకాలు
పాలు ఇచ్చి మీరు పాలు రెండు అని రా అమ్మ బ్లాంక్గా సంతకం పెట్టిస్తే ఏంది అర్థం? మీరు ఆలోచించండి. మీరు బ్లాంక్ సంతకం ఇప్పుడు రెండు రాసి సంతకం పెట్టమనాలి కానీ రెండు లేకుండా సంతకం పెట్ట పెట్టమంటాం మనం. పన్నెండు ఎగ్స్ రెండు పాలు ఇవి ఉండాలి కదా, ఫిల్అప్ చేయాలి కదా మీరు. ఇట్లా సిడిపిఓ గారు రండి, మీరు మీ ఇది కూర్చోండి ఇక్కడ. ఇప్పుడు అబ్స్ట్రాక్ట్ చేయాలండి ఎక్కడెక్కడ. ఇప్పుడు మన ఇన్ని ఎగ్స్ క్లోజ్ చేసేయాలి ఇది.
ఐదు లీటర్లు ఒకేసారి.
ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఎగ్స్ ఇక్కడ మిల్క్ ఇవ్వలేదు, ఇక్కడ బ్లాంక్ ఇచ్చారా? ఇక్కడ మిల్క్ ఇవ్వలేమ్మా ఐదు ప్యాకెట్లు.
రాలేదు సార్. అందుకే సంతకం లేదు సార్, సంతకం లేదు సార్.
బ్లాంక్ సంతకం లేదు, బ్లాంక్ చేసేయండి, కొట్టేయాలా. కొట్టి ఇక్కడ టోటల్ చేయండి ఎన్ని ఎగ్స్, ఇక్కడ బ్లాంక్ చేయండి. ఇది
ఆమెకు మధ్యలో అబార్షన్.
అంటే ఆపేసిన.
సరే ఏదన్నా కానీ నేను కాదనడం లేదు, అంతకైతే రీజన్ కూడా రాయండి. ఇక్కడ ఈ రీజన్ రాయండి.
అదే రాసేసి
ఒక సిస్టమేటిక్గా ఉండమ్మా, ఎట్టంటే అట్లా చేయడానికి కాదు కదా. ఇక్కడ అబ్స్ట్రాక్ట్ రాపియండి అమ్మా, ఎన్ని ఎక్స్ పోయినాయి నెంబర్ రాసి వర్డ్స్లో రాయాలి. రాసేస్తే ఫిక్స్ అండి, వీళ్ళు చేతులు మార్పులు ఉండవు. ఎందుకంటే బయట సరిగా లేవు వ్యవహారాలు. ఏడా ఈ ఎగ్స్ దొరకడము, లేకుంటే ఎగ్స్ అమ్ముకుంటా అంటారనము, మాకు ఎన్ని మెసేజ్లు వస్తా ఉన్నాయి, ఎన్ని కామెంట్లు పెడతా ఉన్నారు. ఇది మీ టీచర్స్ అటెండ్ రిజిస్టర్ ఇవ్వండి అమ్మా. నిన్న సీఎల్ అమ్మా మీరు,
ఈ రెండు నుంచి కూడా ఇది ఇదే సార్.
నిన్న నిన్న మొన్న వచ్చారా మీరు?
నేను సెంటర్కి వచ్చి పోయాను సార్. సెంటర్కి వచ్చాను సార్. నేను సెంటర్కి వచ్చి మధ్యాహ్నం నుంచి నేను వేరే అటెండ్ అయ్యాను.
మొన్న
రెండు రోజులు
రెండు రోజులు వచ్చారా మీరు సెంటర్కు?
వచ్చాను సార్.
లేరండి, నిన్న మొన్న సెంటర్లో లేరు మీరు.
నేను సెంటర్కి వచ్చి వచ్చాను సార్. ఇక్కడికి వచ్చి అటెండ్ చేసి పిల్లల్ని చూసుకున్నాను.
అటెండ్ అట్లెట్లయితుందండి, దినమంతా ఉండాలి కదా మీరు.
ఒక లీటరు వంద గ్రాముల.
ఇప్పుడు దినమంతా లేకుండా మీరు ఎట్లా సిగ్నేచర్ పెడతారు? మీరు నిన్న ధర్నాకు పోయారా? మీ మామూలుగా మీ మధ్యాహ్నం నుంచి హాఫ్ డే సీల్ పెట్టాలి కదండి, ఎట్లా పెడతారు మీరు?
నేను మధ్యాహ్నం నుంచి సార్ వెళ్ళింది. నేను హాజరైనా అటెండెన్స్ చేసి నేను వచ్చాను సార్. ఇక్కడ నుంచి మధ్యాహ్నం నుంచి వాళ్ళు చేస్తాంటే నేను వాళ్ళ ధర్నాకు నేను మీకు మద్దతుగా ఊరికే నేను పది నిమిషాలు పోయి వచ్చేదనే కదా సార్.
మీరు అటెండెన్స్ చేస్తే అటెండెన్స్ చేసేది ఎందుకమ్మా?
ఎక్కడ ఏం నేను
అట్లెట్లమ్మా నిన్నంతా మీరు ఆడే ఉన్నారు.
అంతా లేను సార్. నేను పెట్టే సార్ పోయినప్పుడు పీడి పీడి గారి దగ్గర మేము ఇట్లా వాళ్ళు ధర్నా చేస్తున్నారు మేడం అని.
లేదండి, ఏం పర్మిషను? ఏమండి పీడీ గారు మీకు పర్మిషన్ పెట్టారా?
మా ఒక్కటి కాదు మేడం, మా ఒక్కటి కాదు మేడం.
ఏం మాట్లాడతారు? ఎవరి మీద వాళ్ళ మీద వేసేస్తున్నారా?
మేడం నేను చెప్పేది వినండి మేడం. నేనేమంటా పర్మిషన్ ఇట్లా ఇట్లా ఆ ప్రాజెక్ట్ ఇట్లా జరుగుతూ ఉంది.
మా నువ్వు చెప్తే నేను వినేది కాదు, మీరు రిప్రజెంటేషన్
చూడండి అమ్మా, నేను నేను ఒకటే చెప్తా ఉన్నా, నిన్న మొన్న ధర్నా జరిగింది, ధర్నాకి ఎవరెవరు పోయినారు అనేది అన్నీ తెలుసు. మేము సెంటర్కి వచ్చి చూసుకొని పోయినాం, అటెండెన్స్ చేసుకొని పోయినామంటే ఎట్లా చెల్లుతుందండి? ఈ అంగన్వాడీ వర్కరు ధర్నాలో పాల్గొనేది నిన్న, సంతోషం, వాళ్ళ అది పర్సనల్, మనమేం దాన్ని అబ్జెక్షన్ చెప్పం. కానీ అటెండెన్స్ ఏమో సంతకాలు ఉన్నాయి. ఎట్లా ఇది? How can we believe? ఎట్లండి, ఏమి దీనికి?
సార్ ధర్నా ఏఐటీసీగా చేయలేదు సార్. సిఐటి వాళ్ళు క్లోజ్ సెంటర్లు చేసి మేము మేము జస్ట్ ప్రొద్దుటూరు అర్బన్ ప్రాజెక్ట్లో చేస్తుంటే వాళ్ళకి మద్దతుగా ఒక అరగంట తెలిపి వచ్చాం మేడం. మేము సెంటర్లు అటెండ్ అయ్యే పోయినాం మేడం మేము.
చూడండి అమ్మా, మనం ఆడించి రావడానికి అరగంట పడతా ఉంది మనకు.
ఏం మాట్లాడతారు? కాదు మేడం, ఐదు వరకే కదా మేడం, మధ్యాహ్నం నుంచి ఏమవుతుంది మేడం?
అరగంట గంట అనేదానికి కాదు, తప్పు మా, అది తప్పు.
అమ్మా నిన్న మొన్న పూర్తి స్థాయిలో ఈమె ధర్నాలో పాల్గొనేది, నా దగ్గర వీడియోలు సాక్ష్యాధారాలతో సహా ఉన్నాయి, నీకు చూపిమంటావా చెప్పు. అమ్మా మాట్లాడద్దు తల్లి నువ్వు, అరగంట అరగంట గమ్మునుండమ్మా నువ్వు.
అరగంట సార్.
చూడండి మీరు ఇదే మే మేము మీరు ధర్నాలు చేయొద్దండంలే, బా విను అమ్మా, మేము మిమ్మల్ని ధర్నాలు చేయొద్దండంలే.
మేము సెంటర్లు క్లోజ్ చేసి చేయలేదు సార్.
అది
సెంటర్లో యథావిధిగా విధులు నిర్వహించి
ఏంటి, పిల్లలకి ఏమైనా అయితే ఎవరండి జవాబుదారీ?
మేము మేము పెట్టలే కదా సార్.
పిల్లలకి ఏదన్నా ప్రమాదం జరిగితే ఎవరు జవాబుదారీ?
లెటర్ ఇచ్చే కదా సార్ మేము పోయినాము.
లెటర్ ఏందండి? లెటర్ ఇస్తే ఏంది చెప్పండి, లెటర్కి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి అమ్మా.
సిడిపిఓ గారికి కూడా లెటర్ ఇచ్చాము మేము.
ఏం లెటర్ ఇచ్చారు?
లెటర్ ఇవ్వడం ఏంటి? మేము ఒక
ధర్నాకి వెళ్తున్నాము.
ధర్నాకు వెళ్ళేది ఏంటి? ధర్నాకు వెళ్ళేదానికి లెటర్ ఎందుకండి? అవసరం ఏముంది? అది వాళ్ళ పర్సనల్, అదేమో గవర్నమెంట్ అప్రూవల్ ఇవ్వదు దానికి. ధర్నాలకు, సావులకు, పెళ్లిలకు, పెత్తనాలకు వీటికి అన్నిటికీ అప్రూవల్ ఇవ్వదు. మీ పర్సనల్ ఇష్యూ అది, సిఎల్ క్యాజువల్ లీవ్ అది అంతే. అంతేగాని మేము పర్మిషన్ తీసుకున్నాం. ఎవరు ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకున్నారు మీరు? ఎవరు ఇస్తారు పర్మిషన్? ఎట్లా ఇస్తారు? ఎందుకు ఇస్తారు? లేదమ్మా, మీరు లీవ్ పెట్టుకొని వెళ్ళిపోండి, నో ప్రాబ్లం.
సరే సార్, రెండు రోజులు.
అట్లా కరెక్ట్ కాదు. ఒక ఆమె ఏమో ధర్నా అని రాసింది. ఏం ధర్నా ఏంది రాయడం? నేను పెళ్లికి పోయినా అని రాస్తారా? నేను సావుకు పోయినా అని రాస్తారా? అది కరెక్ట్ కాదు కదమ్మా. మీరు పోండి, మేము వద్దన్నాంలే. అది మా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మీరు పోరాడుతా ఉన్నారు, మీ హక్కుల కోసం పోరాడుకోండి, మేము కాదన్నాంలే. కానీ మా స్కూళ్ళల్లో మా పిల్లల పరిస్థితి ఏంది? మీరు ఆ రోజు లీవ్ ఇచ్చేసేయండి పిల్లలకు కూడా.
నిన్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాదు సార్ మేము పోయింది. కార్యకర్తలకి ఏదో పర్సనల్ సమస్య అంటే సెక్టార్ల సమస్య వచ్చి ప్రొద్దుటూరు ఓన్లీ అర్బనే, మేము సెంట్రల్ మూసి కాదు. ఇది వేరే ఇది వేరే సమస్య సార్, ఇది దీనిపైన పోయింది. వాళ్ళు అక్కడ వర్కర్లు చేస్తా అంటే నేను లీడర్గా నేను మద్దతు ఇచ్చిన సార్. నేను
నువ్వు లీడర్వా, అంగన్వాడి వర్కర్వా?
అంగన్వాడీ వర్కర్ అయిన తర్వాత లీడర్ అయినాను సార్ నేను.
ఎట్లయితుందమ్మా?
ఏం సార్ వర్కర్ లీడర్ అయ్యే సార్ అయ్యే సారు లీడర్ లీడర్ అనేందుకు లీడర్ లీడర్ అనేందుకు చెప్తున్నాను సార్.
ఎట్లయితారు? ఇది ఇది దీనికి న్యాయం చేయాలి కదా. యూనియన్ యూనియన్ కాదమ్మా, నేను నేను అనేది ఇక్కడ మీరు న్యాయం చేయాలంటున్నా.
లీడర్ లీడర్ ఎట్లుంటారు సార్, లీడర్ ఎట్లుంటారు అనేది చెప్తున్నాను సార్.
నువ్వు ఆర్గ్యూ చేద్దామా? నేను నువ్వు చెప్పాలని నేను వినాలమ్మా, నాకు తెలియదా? నేను చెప్పేది వింటావా? నే
అదే లీడర్ ఎట్లుంటారు?
అంటే ఈమె గురించి టోటల్ అలిగేషన్స్ ఉన్నాయండి. ఈమె సెంటర్కి సరిగా రాదు. నేను ఓపెన్గా చెప్తా ఉన్నా, నా దగ్గర ఉండేది ఇది ఇన్ఫర్మేషను. ఈమె సెంటర్కి సరిగా రాదు, ఈడ మిర్చి ఉన్నాయి సెంటర్లు, ఇష్టానుసారంగా చేస్తా ఉన్నారు. ఈమె యూనియన్ లీడరు, ఈమె ఇది తప్ప ఈ సెంటర్ను నెగ్లెక్ట్ చేస్తా ఉన్నారు. ఈ సెంటర్ డివైడ్ చేయండి ఇమీడియట్ గా. ఒక సెంటర్లో ఒకటే దగ్గర ఉండడం వల్ల కదా ఈ ప్రాబ్లమ్, ఆమె చూసుకుంటా ఉంటది, లేకపోతే ఇద్దరు ఆయాలు ఉండరు, వాళ్ళు చూసుకుంటా ఉంటారు. ఈమె సెంటర్కి ఏ రోజు రాదు, ఒక ఆబ్సెంట్ లేదు, మొత్తం అన్ని ప్రజెంట్లు ఉన్నాయి. ఎట్లొచ్చాయి అన్ని ప్రజెంట్లు నాకు తెలియదా? ఈ ఈ సెంటర్ డివైడ్ చేయండి, సపరేట్ చేయండి ఇమీడియట్ గా. విత్ ఇన్ వన్ వీక్ లో ఇంకో సెంటర్ డివైడ్ చేయండి. ఇక్కడ ఆల్రెడీ అక్కడ ఉండేది ఈ సెంటర్, ఇక్కడ తెచ్చి మిర్చి చేశారు. మిర్చి చేయడం హ్యాపీగా ఉంది అనమాట. ఇక అమ్మా నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడు తల్లి, మాకు తెలుసు, దయ ఉంచి.
లేదు సార్, ఇక్కడి నుంచి స్టార్ట్ నుంచి లేదు సార్, ఫస్ట్ నుంచి ఇదే సార్ సెంటర్, ఓల్డ్ ఎరుగుట్లో వన్ టూనే సార్ ఇది.
సరేమ్మా, మాకు మా ఇమీడియట్ డివైడ్ చేయండి, ఇది సెంటర్ డివైడ్ చేయండి మేడం. ఎందుకు ఒకసారి ఒక దగ్గర పెట్టడం సెంటర్?